ఈరోజు మరిడి మహాలక్ష్మి పండుగ గురించి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ వారందరికీ నమస్కారాలు చేస్తూ మీ ద్వారా కొన్ని విషయాలన్నీ కూడా ప్రజలు తెలియజేయాలనే ఉద్దేశం మీద ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ప్రెస్ సోదరులకి నాకు తెచ్చిన రిక్వెస్ట్, ఈ ప్రెస్ మీటింగ్కి వెళ్ళడం మంచిదే కాదంటలేదు. దయించి మీ అందరూ కూడా సొసైటీలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు మీరు. ప్రెస్ అనగానే మీ స్థాయిని తగ్గించుకునే స్థాయికి మీ స్థాయిని తగ్గించుకున్న సమావేశానికి వెళ్ళకూడదని నా యొక్క ఉద్దేశం. ఎందువల్లంటే ప్రెస్ మీట్ ఎవరైనా పెట్టవచ్చు, కాదంటలేదు. పెట్టేటప్పుడు అవతల పక్క వ్యక్తులు స్థాయి ఏంటో తెలుసుకొని వెళ్తే మంచిదని నా ఉద్దేశం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, మర్డర్ చేసేవాళ్ళు, బ్రోకర్లు, ఇటువంటి వాళ్ళందరూ కూడా నాయకత్వం వహిస్తూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అది చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే వాళ్ళు పెట్టిన తర్వాత మేము పెట్టొచ్చా లేదని కూడా సందిగ్ధులు పడిపోయే పరిస్థితి వేళ ఏర్పడుతుంది. నేను మూడుసార్లు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా చేశాను, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా చేశాను. మా ఆవిడ చైర్మన్ చేసింది, సర్పంచ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో D C B chairman, state chairman, district chairman కూడా చేసాం. అంటే మాకు ఒక ప్రోటోకాల్ ఉంది. ఈ మిగతా ఎవరు పడితే వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే వెళ్ళడం వల్ల కొద్దిగా బాధాకరమైన విషయం. అది మీ మీ స్థాయి మీరు తగ్గించుకుంటే ఉంటుందని నా యొక్క ఉద్దేశం. సెకండ్ పాయింట్కి వద్దాం. నిన్న పరిస్థితి మరిడి మహాలక్ష్మి గుడిలో కొన్ని విషయాలు తెలిసే ఉంటాయి. మేము దర్శనానికి అని చెప్పి వెళ్ళాం, నేను మా ఆవిడ. అది గ్రామ దేవత, అందరి దేవత. మేము కూడా పసుపు కుంకుమ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం మీద వెళ్తే అక్కడ ఒక ముగ్గురు బ్రోకర్లు మమ్మల్ని అడ్డేయడం జరిగింది. ఆ పేర్లు చెప్తే వాళ్ళ స్థాయి పెంచడం అవుతాను. ఆ ముగ్గురు బ్రోకర్లు అడ్డేసి పక్క తోసి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారు పూజ చేసుకొని వచ్చిన తర్వాత కొద్ది కామెంట్స్ చేయడం మొదలెట్టారు. ఏ కామెంట్స్? నీకు మైలుంది, గైలు గుళ్ళోకి వచ్చావు, గుడిని మైలు వచ్చావు అని చెప్పేసి ఒక మర్డర్ చేసిన నాయకుడు ఒకడు అన్నాడు, మర్డర్ నాయకుడు. వారు ఎదవా మైలు నాకా లేదా మీ అమ్మ చచ్చిపోయిందా మీ నాన్న చచ్చిపోయిందా నాకు తెలియదు, నాకైతే మైలు లేదని చెప్పేసి నాన్న జరిగింది. అది వచ్చేసాం. దాన్ని పెద్ద రద్దాంత సిద్ధాంతం చేశారు. నెల రోజులు బట్టి ఇదే పని వాళ్ళకి. ఎందువల్లంటే సీఎం రమేష్ గారి యొక్క ఆశీస్సులతో ఒక కోటి రూపాయలు పండుగ తీసుకున్నారు. చాలా ఆనందం, బాగా చేస్తున్నారు, ఘనంగా చేస్తున్నారు. తల్లి పండుగ చేయడం మంచిదే. దాంతో ఈ బ్రోకర్లకు కూడా ఎంతో కొంత టెన్ పర్సెంటేజ్ ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు మాట్లాడాలి. మైలు అంటున్నారు. మైలు అనేది నాకు తెలుస్తుంది, నా కుటుంబ సభ్యులు ఎవరనేది నాకు తెలుస్తుంది. వంద సంవత్సరాల క్రితమే మా నాన్నగారు అల్లిపూర్లో పుట్టి నర్సీపట్నం వచ్చారు చిన్నపిల్లలు ఉంటేప్పుడు. ఆ హిస్టరీ ఎవరికి తెలియదు. ఇక్కడే పెరిగారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే చనిపోయారు మా నాన్న. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చనిపోయారు మా నాన్నగారు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీకు తెలుసు. మూడు జనరేషన్ తర్వాత మేము పుట్టాం. నేను పుట్టాం, మా నాన్న పుట్టాడు, మా తాతయ్య గారు పుట్టారు. మూడు జనరేషన్ నుంచి మాకు రాకపోకలు పెళ్ళిళ్ళు పేరెంట్కి వెళ్తాం తప్ప పాలు నీళ్లు లేవు. అంటే ఆటోమేటిక్గా మైలు లేనట్టే మాకు. ఈ లోపల మైలు ఉందని చెప్పి క్రియేట్ చేశాడు. క్రియేట్ చేసినట్టు గురించి తర్వాత చెప్తాను, లాస్ట్లో చెప్తాను వాడి గురించి. సరే, మైలు ఉందన్నారు కాబట్టి వచ్చాం. దానికి రుజువులు సాక్ష్యాలు ఏమీ లేవు. అందుకే వేళ నేను మాట్లాడుతున్నాను. వెనకాదల కథా స్క్రీన్స్ పై దర్శకత్వం వహించి మహిళ ఒక ఉంది, ఒక ఒక స్త్రీ ఉంది. ఎక్కడి నుంచో వచ్చి మా ఇంట్లో కోడల కింద వచ్చి ఆవిడ చలాయిస్తుంది వేళ. దానివల్ల ఏమవుతుందంటే మా వృత్త లక్షాపతి గారి ఫ్యామిలీ అంతా కూడా ఎటుకాయని పరిస్థితులు అయిపోయింది. వాళ్ళ చేత స్టేట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు, వెనకాతలు వీరంతా ఆడిస్తూ ఉంటారు. ఈ బ్రోకర్లు కూడా వారు చెప్పింది డైరెక్షన్ అనమాట. మైలు అనేది లేదని నేను చెప్పేటప్పుడు దానికి రుజువు చేయాలి కదా. నేను రుజువు చేస్తున్నాను. నాకు మైలు అంటూ ఉంటే ఒకరితోటే ఉంది, అది అయ్యన పోతే చచ్చిపోతే నాకు మైలు ఉంటుంది. మాకు ఇంకెవరు లేరు. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముళ్ళు, మా చిన్నాళ్ళు, మా పెదనాళ్ళు, ఆల్మోస్ట్ ఆల్ మా మా కుటుంబం ఎవరు లేరు ఇప్పుడు. మరి మైలు మైలు అని చెప్పిస్తున్నాడు ఎవడు? ఈ పిట్టల దొరగాడు. ఈ పిట్టల దొరగాడు చెప్పించేటప్పుడు వీళ్ళు చెప్తున్నారు బ్రోకర్ నా కొడుకులు. మరి పిట్టల దొరగాడు చేసిన పా పాపం ఏంటి తెలుసా? ఆ నా కన్ను పడుద్దామని చూస్తే ఆలు కన్ను కూడా పొడిచేసుకున్నాడు. ఎంత ఖర్చు పెట్టి కూడా ఆడు మైలం చేసి ప్రజలు పబ్లిసిటీ చేశాడు. తల్లి మంచిదే, తల్లి దగ్గరికి మేము వెళ్ళాం. నేను నిన్న తల్లి దర్శనం కూడా చేసుకున్నాను మొత్తం మీద తల్లి ఆశీర్వాదంతో, నేను మా ఆవిడ. ఆడు రేపు ఇవాళ గరగలు కూడా పట్టుకోలేడాడు, ఆడికి మైలు ఉంది కాబట్టి ఈవేళ అయ్యన్న పాత్రుడు కూడా. అంటే నా ఉద్దేశం ఈ పిట్టల దొరగాడు మైలు మైలు ఉందంటే నేనేమనుకున్నానంటే సడన్గా నేను ఒకవేళ మైలు అంటూ ఉంటే అయ్యన్న పాత్రుడికి నాకు ఉండదు కాబట్టి అయ్యన్న పాత్రుడికి ఏమైనా జరిగిందా అని నేను అనుకున్నాను. అయిపోతే ఆటోమేటిక్గా అయ్యన్న పాత్రుడు చచ్చిపోతే నాకు మైలు ఉంటుంది. మా ఇద్దరమే ఉన్నాం అన్నదమ్ముళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు చచ్చిపోయారు. మా అక్క సంబంధం లేదు, వేరు ఆవిడ. ఇలాంటి పరిస్థితుల్లో మైలను క్రియేట్ చేశాడంటే మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే మైలు కాదు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటు గరగల దగ్గరికి గుళ్ళోకి వెళ్ళకూడదు అయ్యన్న పాత్రుడు నామినేషన్ వేసిన తర్వాత. దాన్ని ఈ విధంగా క్రియేట్ చేసి ప్రజల్లో చెడ్డ పేరు తీసుకొద్దామని చెప్పేసి ఈ బ్రోకర్ల చేత క్రియేట్ చేశాడు. నేను ఆ బ్రోకర్లందరూ ప్రెస్ మీట్లో చూసామనుకో, వాళ్ళందరి గురించి అనవసరం లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తాడు, మళ్ళీ ఆడు కౌంటర్ అవ్వాలి నేను. కాబట్టి మెయిన్ జరిగేదంతా కూడా ఈ పెట్ల ద్వారా విజయ్ గాడు, ఈ వాళ్ళ నాన్న కూడా అమాయకుడు, ఎందుకంటే వయసు అయిపోయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వాళ్ళ నాన్న డమ్మీ అయిపోయాడు, నాకు తెలుసు, అప్పుడు కలిసి ఉండేవాడిని. ఇప్పుడు ఎలాగా గెలడు, వాళ్ళగా గెలిచినా చలాయించేది ఈ పిట్టల దొరగాడు, వాళ్ళ అమ్మ నర్సీపట్నం చలాయించేది. ఆయన గెలకుండా చేయడానికి మాత్రం ఏ శక్తిని అడ్డేస్తాను నేను. నాకున్న అనుభవం ప్రకారం ఒక్కోటితోనే గణేష్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మళ్ళీ క్యాబినెట్ మినిస్టర్గా ఇక్కడ తీసుకొచ్చేయడానికి కూడా నా వంతు పూర్తి సహాయ సహకారాలు కూడా నేను ఈవేళ అందిస్తాను. మళ్ళీ గణేష్ గారు ఈవేళ మినిస్టర్గా రావాలి నర్సీపట్నం. ఈ ఆటలు తగ్గాలంటే. ఈ మధ్యన అన్నాడు గణేష్ యొక్క చరిత్ర ఇప్పుతాను, గణేష్ ఏమైపోతాడని. గణేష్ చరిత్ర అవసరం లేదురా. అరే ఒరే పెట్టల ద్వారా నీ గురించి కానీ నీ ఫ్యామిలీ గురించి, నీ సొంత ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే నీ సొంత ఫ్యామిలీ. ఒరే పెట్టల ద్వారా విజయ్, నీ ఫ్యామిలీ చరిత్ర అంతా నా దగ్గర ఉంది, నీకు తెలుసు. అవన్నీ ఇప్పుతా, అది ఎలక్షన్ ముందు ఇప్పుతా, నో డౌట్. ఎక్కడికి వెళ్ళిపోతావో లేదు. నెక్స్ట్ ఈవేళ మైలు మైలు అని పెట్టేదానికి పాయింట్ కూడా మీకు చెప్తున్నాను నేను. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ప్రజలు ఎవరికీ తెలియదు. ఈడు మైలే అని చెప్పి నా కన్ను పొడిది అని చెప్పి ఆడు కన్ను కూడా పొడిచేసుకున్నాడు. ఆడు ఈవేళ గరగలెత్తలేడు, ఆడు పసుపు కుంకుమ లేడు. ఈ నోటిఫికేషన్ వచ్చింది రాకూడదని ఉద్దేశం మీద మనం ఎక్కడ ఎంటర్ అయిపోతాం అని చెప్పేసి ఇది ముందు కాళ్ళు బంద్. ఇది నిన్నే తెలుసు. ఈవేళ ప్రెస్ మీట్ పెడదామని ఉద్దేశం మీద పెట్టాను. ఒరే నువ్వు చెప్తున్నాను కదా, ఒరే పెట్టల ద్వారా మీ బాబే దిక్కు, మీ బాబే ఏం చేయలేకపోయినా నువ్వేం చేయగలవరా? నీ కొవ్వు బాగా బలిసింది, నీకు బాగా కొవ్వు బలిసింది. ఆ కొవ్వు తీయడానికి నేనే మందు. లాస్ట్ అండ్ ఫైనల్ నీ మీద వదులుతున్నాను. చరిత్ర, నీ చరిత్ర ఇస్తాను, నీ ఫ్యామిలీ చరిత్ర. మళ్ళీ చెప్తున్నాను రే పెట్టల ద్వారా, నీ ఫ్యామిలీ చరిత్ర అంటే నువ్వు, నీ భార్య, నీ పిల్లల చరిత్ర అన్నమాట. ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించుకో. ఇది ఎంతకాలం ఉండదు. వెనకాతలు ఉన్న సోకు చూశాను నేను. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచే రాజకీయాల్లోకి వచ్చాను. పరోక్ష రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలు తొంభై ఐదు నుంచి వచ్చాను. మీరు నాకు చెప్తారేట్రా? ఇప్పటికే అయ్యన్న పాత్రుడు ఓటమి ఒప్పుకున్నాడు. నామినేషన్లోనే చూసేవాడు ముఖం మాడిపోయి ఉంది, జనాలు లేక. రేపు నామినేషన్ వేస్తున్నాడు మా గణేష్, జనాలు చూద్ది కానీ రేపు హార్ట్ అటాక్ కూడా రావచ్చు నీకు కానీ మీ నాన్న కానీ, అది కూడా చూసుకో. ఇవాళ చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటున్నా. గణేష్ గెలిపే నాకు ముఖ్యం, మీ నాశనమే నేను కోరుకుంటున్నాను, అది కూడా చెప్తాను. ఆ వేళ పసుపు కుంకుమ ఇవ్వకుండా చేసావు మా మా కుటుంబం చేత, భక్తుల చేత శాపనార్థాలు పెట్టావు, నువ్వు నాశనం అయిపోతావు అయ్యన్నా అని. అయిపోయి చూసా కదా, ఏమైపోయావు? ఎవరి దగ్గర డబ్బులు తీసుకొచ్చి పండుగ చేస్తున్నావు కంటే పండుగ తల్లి, పండుగ రోజున తల్లి దర్శనం లేకుండా చేసేసుకున్నావు చూసా. అదే తల్లి యొక్క మహిత్యం అంటే. అదే కాదు, నీ ఓటమి కూడా రెడీ చేసిన తల్లి అయిపోయింది. ఈ చాప్టర్తో నువ్వు ఎప్పుడైతే ఓడిపోయావో ఐదు సంవత్సరాల్లో నీ బతుకు డిక్రీజ్లో పడిపోద్ది. అయ్యన్న పాత్రుడు చనిపోతే ఫ్యామిలీ చరిత్ర లేదు, మళ్ళీ జమీల్ ఫ్యామిలీ పైకి వస్తుంది, వాళ్ళ గ్యారంటీ చెప్తాను మళ్ళా. కాబట్టి మైలు గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉందరా? మైలు లేదు, మా నాన్న ఎప్పుడూ వచ్చాడు, మేము ఇక్కడే పుట్టి నాకు అరవై సంవత్సరాలు, అయ్యన్న పాత్రుడికి దగ్గర దగ్గర అరవై ఎనిమిది సంవత్సరాలు. కాబట్టి మాకు మైలేట్రా? నువ్వు దమ్ముంటే రారా రే పుట్టుల్లో పెట్టల ద్వారా రే విజయ్ రారా దమ్ముంటే. నువ్వంత నీ నిన్న మాత్రం అంత వదిలిపెట్టను. ఇది చాలా ఫాల్స్ ప్రెస్టేజ్ నాకు. నన్ను నా కుటుంబాన్ని నువ్వు ఎంతకాలం అవమానిస్తావో నీ సంగతి కూడా నేను చూస్తాను. అందుకే ఫైనల్ ఛాలెంజ్, రే ఫైనల్ ఛాలెంజ్ రే పెట్టల ద్వారా రా, చర్చికి ఎక్కడన్నా రెడీ. ఇక్కడే పుట్టి నాకు అరవై సంవత్సరాలు, అయ్యన బతుకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది సంవత్సరాలు. కాబట్టి మాకు మైలేట్రా, నువ్వు దమ్ముంటే రారా రే పుట్టుల్లో పెట్టల ద్వారా రే విజయ్ రారా దమ్ముంటే. నువ్వంత నీ నిన్ను మాత్రం అంత వదిలిపెట్టను. ఇది చాలా ఫాల్స్ ప్రెస్టేజ్ నాకు. నన్ను నా కుటుంబాన్ని నువ్వు ఎంతకాలం అవమానిస్తావో నీ సంగతి కూడా నేను చూస్తాను. అందుకే ఫైనల్ ఛాలెంజ్ రే ఫైనల్ ఛాలెంజ్ రే పెట్టల ద్వారా రా, చర్చికి ఎక్కడన్నా రెడీ. నా కుటుంబం వస్తాం, నువ్వు నీ పిల్లలు నీ కూతుర్లు రండి, చర్చి పెట్టుకుందాం, అక్కడ కట్ అయిపోద్ది. రెడీ? నేను నేను రెడీ. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకసారి మళ్ళీ కోరుకునేది ఏంటంటే, లాస్ట్ టైం పసుపు కుంకుమలు ఇవ్వకుండా చేశాడు మొదటి జాగరణ రోజున. అమ్మవారి పండుగ వేళ పెద్ద జాగరణ ఘనంగా జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నాం. రేపు ఉదయం తొమ్మిది గంటలకి, రేపు ఉదయం ఆరు గంటలకి మా ఇంటి దగ్గర అమ్మవారు వస్తారు, లక్షాపతి గారి పాతింటి దగ్గరికి. ప్రజలందరూ కూడా వచ్చి పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారు స్నానం చేస్తారు. కాబట్టి ఆ స్నానం చేయించడానికి మీ అందరి సహకారంతో చేసుకొని ఆవిడ ఆశీస్సులు తీసుకోండి. అందరూ రావచ్చు, దీంట్లో ఎలాంటి నియమాలు లేవు. సాయంకాలం నాలుగు గంటలకు మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి పాను పేస్తారు, ఆ పానుపు దగ్గర కూడా మీరు రావచ్చు, ప్రజలందరూ రావచ్చు. ప్రజల పండుగ, మా పండుగ కాదు ఇది. కాబట్టి ఆ టైంకి కూడా మీరు రండి. మాది హవా అనడానికి వీల్లేదు ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా నేను కోరుకుంటేది ఏంటంటే, రేపు రెండు పూటలు కూడా, రేపు ఉదయం సాయంకాలం కూడా మా ఇంటికి వచ్చి తల్లి దర్శనం చేసుకోండి. ఎమ్మెల్యే గురించి మాట్లాడుతూ దమ్ముంటే నాతో మాట్లాడు, నేను స్టేట్మెంట్ అయితే ఎమ్మెల్యే మీరు చెప్తావిటి. ఆభరణాలు నేను ఇచ్చాను రా, నా దగ్గర ఉన్నాయి రా, రెండు వేల పద్దెనిమిదిలో నా దగ్గర ఉంచాను రా. అప్పుడు గణేష్ గారి పద్దెనిమిదిలో ఎమ్మెల్యే కాదు, మీ బాబు మినిస్టర్. రెండు వేల పంతొమ్మిదిలో గణేష్ ఎమ్మెల్యే అయ్యాడు. లాకర్ నా దగ్గర ఉంది, గణేష్ సంబంధం లేదు. కోనేరు రామకృష్ణ గురించి కూడా ఇందాక చెప్పాను, కోనేరు రామకృష్ణ ద్వారా ఆభరణాలు అందిస్తే ఏ తప్పేటి? నీకు నీ పిల్లానికి ఇవ్వాలి ఆభరణాలు, అలంకరించుకుంటారా? నర్సీపట్నం టౌన్ లీడర్ అతను, ఎమ్మెల్యే ప్రతిని ప్రతినిధిగా వచ్చాడు. ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసాం ఎండోమెంట్స్. నేను చెప్పాను ఎండోమెంట్స్ ఇస్తాను, ఎండోమెంట్స్కి ఇచ్చాను. నీకు చేతనైతే దమ్ముంటే ఆ సీఎం రమేష్ దగ్గర దెంగిన కోటి రూపాయలు దెంగావట తెలిసింది నాకు మరిడం పండుగకి. అందులో ఆరు లక్షలు ఇచ్చే తల్లికి ఆరు లక్షలు ఇవ్వచ్చు కదా, ఏ బాధ ఎందుకురా నీకు పుట్టల ద్వారా? నువ్వట నమ్మే చేస్తావు, నేను పుట్టిన తర్వాత పుట్టావురా నువ్వు. ఇంకా చరిత్ర ఉందిరా రే. ఎలక్షన్ అయ్యేలోగా నీ గురించి కానీ నీ అయ్యన్న పోతు గురించి కానీ ఇంకా చాలా విషయాలు మా తమ్ముడు చిన్న శ్రీని గురించి కానీ గతంలో చెప్పాను. సిగ్గు నాకు లేదు మీకు. వస్తాయి, ఎన్ని ఎపిసోడ్లు వస్తాయి. నీ నాశనమే నేను కోరుకుంటున్నాను రా రే పెట్టల ద్వారా విజయ్, నీ నాశనమే నేను. ఎందువల్లంటే మీరు కానీ ఉంటే రాబోయే రోజుల్లో జనరేషను చాలా బాధలు పడుతుంది. మా కుటుంబమే కాదు ప్రజల మీద కూడా పడుతుంది. ఎంతోమంది బాధలు పడ్డారు నీ వల్ల, నాకు తెలుసు కదా ఎన్ని ఇప్పాలి చెట్ట.
కాబట్టి ఇప్పటికన్నా మంచి మార్గంలో నడు. ఆ నూకాల తల్లి మరిడి తల్లి ఆశీస్సులు ఉంటాయి నీకు. లేదా నువ్వు నీ కుటుంబాన్ని అంతా రోడ్డు మీద ఈడుస్తాను నేను. ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు మాట అంటే మాటే, ఎవరు వచ్చినా నడ్డు నన్ను ఆపలేరు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. దమ్ముంటే నువ్వు మాట్లాడరా. బ్రోకర్ నా కొడుకుల చేత, మరాఠ నా కొడుకుల చేత, మటలు చేసే వాళ్ళ చేత మాట్లాడించుకో. ఆ స్థాయి కాదు నాది. నేను మాట్లాడిన చూసా ఒకటి పేరు ఎత్తలేదు, అలా మాట్లాడాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇంకోటి కూడా చెప్తున్నాను, నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మీ నాన్నకి ఏదైనా భవిష్యత్తు ఉంటుంది. నువ్వు ఉంటే సత్యం, నిన్ను ఉన్నంతకాలం మీ నాన్నకి భవిష్యత్తు ఉండదు. ఒక ఐదు సంవత్సరాలు ఎలాగుంటుందో చెప్పలేని పరిస్థితి చూసాం కదా. ఐదు సంవత్సరాలు చచ్చిపోయి బతికాడు విన్నా, రెండు వేల పదిహేనులో చూసాం మనం, చచ్చిపోయి బతికాడు. బతకడానికి మరి నాన్న అదృష్టం కాదు, మీ అమ్మ నువ్వు దోచుకోవడానికి అదృష్టవంతులు అయ్యారు రా బాబు. భగవంతుడు ఆ విధంగా ఇచ్చాడు మీకు దారి. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త చూసుకో. గణేష్ గెలుపు ఖాయం, ఇతను ఎమ్మెల్యే అవుతున్నాడు రాసుకో. నువ్వు ఏదో రెడ్ బుక్ అన్నావు, రెడ్ బుక్ కాదు వైట్ బుక్ మీద రాసుకో, నీట్గా ఉంటుంది వైట్ బుక్. గణేష్ గెలుపు ఖాయం అని, మంత్రి ఖాయం అని కూడా రాసుకో. రాగానే నీ దూల తీర్చేవాడు నేనే, ముందే చెప్తాను కదా, ఎవరు తీర్చరు, ఎవరికి స్టేట్మెంట్ ఇవ్వద్దు, డైరెక్ట్గా రా. ఒరే జమీల్ అని పిలు, ఒరే విజయ్ అని పిలుస్తాను, మనం తేల్చుకుందాం. మీ నాన్న స్టేట్మెంట్ ఇవ్వలేడు, మీ నాన్న స్థాయి అయిపోయింది. ఇస్తే మొన్న ఇవ్వాలా, ఏదో తమ్ముడి మీద కంప్లైంట్ అన్నాడు, అన్న మీద కంప్లైంట్ కూడా నేను ఇచ్చేసాను, అన్నీ అయిపోయి ఇంకా ఇంకా మాట్లాడు. ఇంకా మే పదమూడు తర్వాత చూసుకుంటాం. కానీ ఇంకోటి, మే పదమూడు లోపల చాలా విషయాలన్నీ కూడా ఈ ఎలక్షన్లో పైన పెడతాను, జాగ్రత్తగా ఉండు. ఇది ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు పెట్టల ద్వారా. ఎవరే విజయ్ చెప్తున్నాను నీకు. కాబట్టి భక్తులు కూడా ఈవేళ రేపు జరిగే మరిడి మారుషం పండుగ ఘనంగా జరుగుతుంది, ఘనంగా చేసుకోండి. ఆ తల్లి ఆశీర్వాదం తీసు.